సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రజా సమస్యల పరిష్కారానికై నిర్వహిస్తున్న కంటోన్మెంట్ వాణి కార్యక్రమ ఏర్పాట్లను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ గారు ఈరోజు సాయంత్రం పోలీస్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పరిశీలించారు.
దాన్ని రాస్తున్నావు ఏమైనా? ఎడ రాస్తున్నావు?
అంటే కొట్టిస్తుండ పొద్దున టేబుల్ వేయగానే పెట్టేస్తారు.
ఇప్పుడు ఆ ఫస్ట్ ఎవరు పెడుతున్నావు?
ఈ ఫస్ట్ రిజిస్ట్రేషన్ అన్న.
కానీ ఇప్పుడు నేను ఇంకో విషయం అన్నా కదా, అటు సైడ్ ఉతికేయాల్సి వస్తాను టెంట్.
ఇంకొకటి అన్న.
మరి నీకు చెప్పింది అదే కదా, రిజిస్ట్రేషన్ పబ్లిక్ ని కలిసి అటు సైడ్ ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్
ఇది రిజిస్ట్రేషన్.
సూపర్ వేసుకోవాలి మనం ఇప్పుడు అంతా ఇదైపోయింది కదా, ఇది నీట్గా ఉంటుంది, నీట్గా అయిపోయింది, మంచి బ్రహ్మాండంగా ఇది ఇక్కడ తీయాల్సి వస్తుంది, ఇక్కడ ఎక్స్ట్రా వస్తుంది కదా, వస్తుంది జనం వస్తుంది. ఇక్కడ పెడితే అయిపోయింది. అంటే ఇప్పుడు ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉన్నప్పుడు ఇక్కడ కూర్చుంటారు కదా.
ఇక్కడ కూర్చుంటారు.
అంటే మన ఆలోచన ఎట్లుందంటే, నిన్న నేను వేరేలాగా ఉంది, ఇప్పుడు నువ్వు వేరేలాగా చేసిన.
ఇది ఉన్నది కదా అన్న. ఈ మధ్యలో చీరలు, ఆ పైప్ టు పైప్ మధ్యలో చీరలు ఇట్లా.
వణకం, how are you? ఇది ఇక్కడ ఏం చేయలేకపోతామా? ఇది అడ్డం ఎందుకు? ఓ ఇంత బాగా కార్పెట్ అరే ఇట్లా పెట్టిరా? జబర్దస్త్ చేసి ఎవరు చేసిర్రు?
ఇవన్నీ టేబుల్ ఏమో 12 టేబుల్స్ వచ్చింది అన్న అక్కడ మొత్తం. నిన్న మాట్లాడండి, టేబుల్ టేబుల్స్ అక్కడ
టేప్ వేయాలన్నా
ఇవన్నీ కింద ఏమైనా రౌతులు పెట్టు.
లేదా టేప్ వేయాలి.
రేపు కాదు, రౌతులు కింద పడతారు.
సరే సరే, తీసేస్తా తీసేస్తా.
రౌతులు ఇది ఖాళీ కూర్చుంటే కనిపించదు కదా.
ఇది డయాగోనల్ మొత్తం మూసేసి పైన కింద మూసేసారు.
అది
మొత్తం మూసేసారు.
ఏం చేస్తున్నారు?
ఇది కనిపించదు ఏరియా మొత్తం క్లోజ్ చేస్తారు మొత్తం.
అది ఇది పైకి తీసుకుపోయేది ఉంది.
ఇంకా పైన
ఇది పైకి కట్టు, అది పైకి కట్టాలి. కూర్చొని కూర్చొని కనిపించదు.
నేను ఈడు వస్తాయి అన్న.
నేను చెప్పింది వినండి దయచేసి. ఇది ఐదు లేపండి, లాస్ట్ వరకు పెట్టుకుంటాం. ముందు.